అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం 68వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. నీ కోడలు కేక్ కొంటున్నట్టుంది అంటాడు కార్తీక్. అవునా, సరే తొందరగా రండి అని సుమిత్ర గారు కాల్ కట్ చేస్తారు. ఇంతలో అను కేక్ బాక్స్తో రావడం చూసిన మౌని షాక్ అయ్యి, వీళ్ళిద్దరేంటి ఇలా ఒకే పనులు చేస్తూ ఉన్నారు కొంపదీసి అను ఇతనితో చాచా అను అసలు అలాంటి పనులే చేయదు కదా అని అనుకుని, అను ఏం చేస్తున్నావే, నీకేమైనా తెలుస్తుందా అని అంటుంది మౌని వెనక నుంచి అను వైపు అలాగే చూస్తూ. మౌని తనకి లేని బాధ నీకెందుకు అని అంటాడు మనోహర్. మనోహర్, నువ్వు కూడా ఏంటి మను అనుకి సపోర్ట్ చేస్తావు, అతనెవరో తెలియదు, అసలు అను తనకి అంత క్లోజ్గా ఎందుకు ఉంటుందో నాకు అసలు నచ్చట్లేదు, అనుకు పెళ్ళయింది, మీరెందుకు దీన్ని గుర్తించడం లేదు అని అంటుంది మౌని. అసలు ఆయన మన బాస్ కాకపోతేనా నేను అస్సలు ఊరుకునేదాన్నే కాదు, నాకు వచ్చే కోపానికి నాలుగు తన్ని వదిలేదాన్ని అని అంటుంది మౌని కాస్త కోపంగా. హాయ్ ఏంట్రా ఆ మాటలు అని కాస్త కోపంగా అంటాడు మనోహర్. మరి మీ ఇద్దరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అని మౌని అంటూ ఉంటే ఆ మాటలన్నీ కట్ చేస్తూ, అన్నీరా నేను చేసిన దానికి ఎన్ని అన్నా కూడా తప్పులేదులే అని అంటాడు కార్తీక్. మను నీకు ఈయన గారు ముందు నుంచే తెలుసా? అయినా సరే అను జీవితంలో ఇతను రావడానికి నేనైతే అస్సలు ఒప్పుకోను అని అంటుంది మౌని. నేను కూడా అదే చెప్తున్నాను అని వెనకేసుకొస్తూ ఉంటుంది అను. ఇప్పటిదాకా వద్దనవన్నీ చేస్తూ ఇప్పుడు మళ్ళీ నాతో ఇలా మాట్లాడుతున్నావా అని సీరియస్గా అంటుంది మౌని. సరే లోపలికి వెళ్దాం రండి అని అంటూ ఇంటి దగ్గరకు వెళ్ళిన కార్తీక్ కారు దిగి వాళ్ళని పిలుస్తాడు లోపలికి. మౌని ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండడంతో, రా మౌని అంతా నీకే అర్థమవుతుంది అని అంటాడు మనోహర్. అను ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా లోపలికి వెళ్తుంది. ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్తున్న అనుని చూసి మౌని కూడా ఆశ్చర్యంగా లోపలికి వెళ్తుంది. అసలు ఏం జరుగుతుందో అర్థం కాని మౌని విషయం ఏంటో తెలుసుకోవటానికి కంగారుగా లోపలికి తను కూడా వెళ్తుంది. మనోహర్ చూస్తున్న ఆవిడని ఇన్ని రోజులకు తిరిగి రావడానికి అని కోపంగా అంటూ ఉంటే, అదేంటి మంచి టైం చూసుకొని వద్దామని ఆగానాంటీ అని అంటాడు మనోహర్. పోనీలే మొత్తానికి నీకు కాబోయే ఆవిడ్ని తీసుకొని వచ్చావు, నాకు చాలా సంతోషంగా ఉంది మను అని అంటారు ఆవిడ. మౌనికకి ఏమీ అర్థం కాదు, అసలు మన గురించి అన్నీ వీళ్ళకెలా తెలుసు అని మనోని అడుగుతూ కార్తీక్ వాళ్ళ అమ్మగారు తనే ఆంటీ, మౌని నా బెటర్ ఆఫ్ కాదు కాదు బెస్ట్ ఆఫ్ అని అంటూ పరిచయం చేసుకుంటాడు మనోహర్. ఆఫ్ కూడా మిగల్చకుండా మొత్తం తినేస్తుంది నిన్ను అని సెటైర్ వేస్తాడు కార్తీక్. మౌని కార్తీక్ వైపు ఒక సీరియస్ లుక్ ఇస్తుంది.
ఈ ప్రపంచంలో మీ ఫ్రెండ్కి తప్ప ఎవరికీ భయపడను నేను. అలాంటిది నీ చూపులకి భయపడతానని అనుకోకే చుంచుపిల్ల అని మౌని నెత్తి మీద మొట్టికాయ వేస్తాడు కార్తీక్. హా అని అరిచి తల మీద రుద్దుకుంటున్న మౌని అదంతా చూసి చిన్నగా నవ్వుకుంటూ ఉంటుంది అను. అమ్ముడు నువ్వు నవ్వుతున్నావా? అయితే దీనికి చాలా మొట్టికాయలు వేస్తానులే అని అంటూ ఉంటాడు కార్తీక్. అమ్మడునా? నాకేం అసలు అర్థం కావట్లేదు, తల పగిలిపోయేలా ఉంది అని అంటుంది మౌని తల మీద రెండు చేతులు పెట్టుకొని. అను వెళ్ళి ఇవి తిను, మధ్యాహ్నం కూడా నువ్వు సరిగ్గా భోజనం చేయలేదంట, నేను ఫుడ్ నెగ్లెక్ట్ చేయొద్దు అని నీకు చెప్పాను కదా అని స్నాక్స్ ప్లేట్ని ఇస్తారు సుమిత్ర గారు. ఇప్పుడు వద్దత్తయ్య, నేను తర్వాత తింటాను అంటుంది అను. ఒక సీరియస్ లుక్ ఇస్తుంది సుమిత్ర గారు. అత్తయ్య అంటావేంటి అను, అమ్మడు ఇప్పుడు తింటావా లేదా అని అంటాడు కార్తీక్. అయినా అమ్మడు అంటారేంటి ఆయన నిన్ను అని అంటుంది మౌని. మొగుడు పిల్లలన్నాక ఆ మాత్రం గిల్లి కజ్జాలు ఉండవా ఏంటి అంటాడు మనోహర్. అన్నయ్య ఇంకా చాలా ఆపండి అని అంటూ ఆ ప్లేట్ తీసుకుని వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది అను. ఏంటి మొగుడు పెళ్ళాలా అంటే అను వాళ్ళ హస్బెండ్ మీరేనా అని నోరు తెరుస్తుంది షాక్లో మౌని. అవును చుంచు నేనే, ఆ నోరు మూయ్ అని అంటూ అను పక్కకు వెళ్ళి కూర్చుంటాడు కార్తీక్. గబగబా మౌని వెళ్ళి అనుకి ఇంకో సైడ్ కూర్చుని, అను నిజంగానా కార్తీక్ సారే నీ హస్బెండా అని అంటుంది. అవును అని తలాడిస్తుంది అను. మరి ఇప్పటిదాకా నాకెందుకు చెప్పలేదు అని నన్ను చేయి పట్టుకొని తెగ ఊపేస్తూ ఉంటుంది అనుది. తెగిపోయే బంధాన్ని అందరి ముందుకు తీసుకురావడం ఎందుకులే అని అంటుంది అను. అను ఏంటా మాటలు అని సుమిత్ర గారు పెద్దగా అరవడంతో ఆ ప్లేట్ని అక్కడ పెట్టేసి బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది అను. ఏంటిది మనోహర్, అను ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు ఈ విషయం గురించి, ఎందుకు ఇలా తను నిజం దాచింది అని మౌని మనోహర్ని అడుగుతూ ఉంటే, నేను చెప్తాను మౌని అని అంటూ కార్తీక్ వాళ్ళ పెళ్ళి ఆ తర్వాత జరిగిన గొడవలన్నీ చెప్తాడు. అది విన్న మౌని ఒక్కసారిగా పైకి లేచి ఇంత జరుగుతున్న ఎవ్వరికీ ఏమీ చెప్పకుండా అది నవ్వుతూ అలా ఎలా ఉండగలుగుతుందని అంటుంది మౌని. మరి ఇప్పుడు అంతా బాగానే ఉంది కదా, ఇప్పుడు ఎందుకు అను ఇలా మాట్లాడుతుంది అని మౌని అంటుంది. అది ఇంతలా ఒక భర్త తన భార్యని బాధ పెడుతూ హింసిస్తూ ఉంటే ఏ భార్య అయినా సరే ఆ భర్తని ఎలా ఇష్టపడుతుందో చెప్పు అని అంటాడు కార్తీక్. మౌనికి ఏమీ మాట్లాడాలో అర్థం కాదు. అదేంటి, ఎందుకని ఇలా చేశావు, అసలు దాన్ని చూస్తూ ఉంటే నీకు కొట్టాలని ఎలా అనిపించింది నీకు అని అంటూ కార్తీక్ కాలర్ పట్టుకొని మరీ గట్టిగా అడుగుతుంది మౌని. ఎంత పిచ్చిది అది, ఎప్పుడు ఇది కావాలని దాని మనసులోది ఏది కూడా గట్టిగా అడగదు, అలాంటి దాన్ని అలా కొట్టడానికి నీకు మనసు ఎలా వచ్చింది అని అంటూ కార్తీక్ భుజాల మీద అను కొడుతూ ఉంటే, ఏంటిది మౌని ఆగు అని మనోహర్ ఆపుతూ ఉంటే, వద్దు మను ఆపకు, ఇంతవరకు నాకు ఏ శిక్ష పడలేదు అనుకి ఇప్పటిదాకా చేసిన వాటికి పిచ్చిది ఫ్రెండ్ కోసం చివరి నిమిషం దాకా నిలబడింది, అచ్చం నీలాగే అని అంటాడు కార్తీక్. మౌని కొట్టడం ఆపేసి అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంటుంది. ఇంత బాధని మనసులో ఉంచుకొని అసలు అది అందరినీ అలా నవ్విస్తూ నవ్వుతూ ఎలా ఉండగలుగుతుంది? ఎందుకని ఇలా పెళ్లి చేసుకుని మరీ దాన్ని బాధ పెడుతున్నారు అని కార్తీక్ వైపు చూడకుండానే అంటుంది మౌని. సుమిత్ర గారు వచ్చి మౌని పక్కనే కూర్చొని, మౌని నాకు కార్తీక్ ఎంతో మనోహర్ కూడా అంతే, నువ్వు మొదటిసారి మా ఇంటికి వచ్చావు, ప్లీజ్ ఏడవకు అని అంటూ, అను విషయంలో నేను కార్తీక్ చాలా పెద్ద పొరపాట్లే చేశాము, కానీ ఇంకా దానిని మేము వదిలిపెట్టము. అలాగే అను ఎప్పటికీ బాధపడకుండా నేను చూసుకుంటాను, నువ్వు ఆఫీస్లో తనని బాగా చూసుకో చాలు అని అంటారు సుమిత్ర గారు. అలాగే ఆంటీ అని అంటుంది మౌని. ఇంకా బయలుదేరుతాము అని మనోహర్ మౌని ఇద్దరు అంటుంటే లోపలికి వెళ్ళి అనుకి బాయ్ చెప్పి ఇద్దరూ బయటకు వస్తుంటే సుమిత్ర గారు మౌనికి బొట్టు పెట్టి బట్టలు పట్టు చీర పెడతారు. వద్దాంటీ ఇప్పుడు ఇవన్నీ అని మౌని అంటుంటే, మొదటిసారి ఇక్కడికి వచ్చావు, అలా ఎలా నిన్ను ఊరికే పంపిస్తాను, తీసుకో అని అంటారు ఆవిడ. మౌని మనోహర్ వైపు చూస్తే తీసుకోమని మనోహర్ సైగ చేస్తాడు. అందరికీ బాయ్ చెప్పి అనుని సంగతి తర్వాత చెప్తాను, ఎన్ని దాచావు నాతో అని అంటూ బయలుదేరుతుంది మౌని అక్కడి నుంచి. మౌని వెళ్ళిపోయిన తర్వాత అను లోపలికి వెళ్ళిపోతుంది. ఏంటిది కార్తీక్, అను రోజు రోజుకి ఇలా ఇంకా బాధను పెంచుకుంటూ ఉంటుంది, కానీ తను నార్మల్ అవ్వడం లేదు అని అంటారు సుమిత్ర గారు. అను వెళ్ళిన వైపే చూస్తూ, అవునమ్మా, కానీ దానికి తగిలిన గాయం అలాంటిది, ఏం చేస్తాము, మానే వరకు వెయిట్ చేయాలి అని అంటాడు. అలాగే అను దగ్గరికి వెళ్ళు పో, వంట ప్రిపేర్ చేస్తాను ఈలోపు అని అంటారు ఆవిడ. కార్తీక్ బయటికి వెళ్ళేలోపు అను డోర్ తీసి కార్తీక్ని లోపలికి రానివ్వకుండానే ఇక్కడ ఎక్కడ డెకరేషన్ చేద్దాము అని అంటుంది కార్తీక్తో. నీ ఇష్టం రా అని అంటాడు. హాల్లో చేద్దాము, ఇప్పుడే స్టార్ట్ చేసేద్దాం, మళ్ళీ లేట్ అవుతుంది, బెలూన్స్ ఊదాలి కదా అని అంటుంది. సరే పద అని అంటాడు. నువ్వు ఫ్రెష్ అయ్యిరా, నేను అన్నీ తెస్తాను అని అంటుంది అను. కార్తీక్ వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాడు. ఈలోపు అను ఒక చైర్లో కూర్చొని చాలా కష్టంగా బెలూన్స్ని ఊదుతూ ఉంటుంది. దీని వయ్యారంతో నన్ను చంపేస్తుంది అని అనుకొని తల విదిలించి అను దగ్గరికి వెళ్ళి, నీ వల్ల కాదు కానీ నేను చేస్తాను, ఇలా ఇవ్వు అని అంటాడు. అన్ని బెలూన్స్ కార్తీక్ ఊదిన తర్వాత ఏవి ఎక్కడ పెట్టాలనేది అను చూస్తూ ఉంటే ఇంతలో సుమిత్ర గారు పిలవడంతో కార్తీక్ అటుగా వెళ్తాడు. తను తెచ్చిన డెకరేషన్ ఐటమ్స్ అన్నీ తీసి హాల్లో ఉన్న వాల్ని చాలా చక్కగా డెకరేట్ చేస్తున్నాను. ఎంతగా రెడీ చేసి ఎలా ఉంది కార్తీక్ అని అడుగుతుంది. అప్పుడే వచ్చిన కార్తీక్ని చూస్తూ చాలా బాగుంది అని అంటాడు కార్తీక్. నిజంగానా, కలర్స్ అన్నీ ఓకే కదా? అవును, నా బర్త్డేకి ఇలాగే చేస్తావా అని అంటాడు అను దగ్గరికి వచ్చి.
ఆ చేస్తాను కార్తీక్, కానీ నీ బర్త్డే ఎప్పుడు అని అడుగుతుంది అను. నీకు తెలియదా నా బర్త్డే ఎప్పుడో అని అంటాడు కార్తీక్. ఆహా తెలీదు అని అంటుంది అను. అవునా, జనవరి 9th అంటాడు కార్తీక్. అదేంటి నీ బర్త్డే నెక్స్ట్ మంత్ 14th కదా అని అంటుంది. మళ్ళీ తనే చెప్పేసింది అనుకుని నాలుక కొరుక్కుంటూ అది అని సాగతీస్తుంది. అమ్మడు అంటే నీకు నా బర్త్డే ఎప్పుడో తెలుసు కదా అంటే అను తల అటు ఇటు ఊపేస్తుంది. నా బర్త్డే ఎప్పుడో తెలియదన్నావు అని అను వైపే చూస్తూ అడుగుతాడు కళ్ళెగరేస్తూ. అది అది అప్పుడెప్పుడో రేవతి చెప్పింది కార్తీక్, అందుకే గుర్తుంది. ఎప్పుడు చెప్పింది గుర్తులేదు కానీ డేట్ ఆఫ్ బర్త్ మాత్రం గుర్తుందా? ఎందుకే మనసులో ఇంత ఇష్టం పెట్టుకొని పైకి కనపడనివ్వకుండా ఇంకా దాస్తావు, చెప్పొచ్చు కదా అని అంటాడు కార్తీక్. అలా ఏమీ కాదు, నార్మల్గానే ఏదైనా గుర్తుపెట్టుకోవడం నాకు అలవాటు కార్తీక్, అలా గుర్తుంది అంతే అని అంటుంది. అవునా, అయితే ఇప్పటి వరకు నేను ఎన్నిసార్లు నిన్ను కొట్టానో చెప్పు అని అడుగుతాడు. అది అది అసలు ఇప్పుడు దాని గురించి ఎందుకు కార్తీక్ అంటుంది అను. గుర్తులేదా? ఉందా చెప్పు అత్తయ్య పిలుస్తుంది, నేను ఇప్పుడే వస్తాను కార్తీక్ అని పరుగున సుమిత్ర గారు తీసుకొచ్చి అత్తయ్య ఇదంతా నేనే చేశాను, ఎలా ఉంది చెప్పండి అని అడుగుతుంది అను. చాలా బాగుంది అను, కానీ ఆ బ్లూ కలర్ బెలూన్ ప్లేస్లో పింక్ కలర్ పెడితే ఇంకా బాగుంటుంది అని ఆవిడ అనటంతో సుమిత్ర గారు అను ఇద్దరూ కలిసి ఆ కలర్స్ అన్నీ కూడా సెట్ చేసేసిన తర్వాత ఇప్పుడు చాలా బాగుంది అత్తయ్య, మీ సెలెక్షన్ నిజంగా సూపర్ అని ఆ డెకరేషన్ మొత్తాన్ని కూడా ఒక ఫోటో తీసుకొని మీకు సూపర్ టాలెంట్ ఉంది అత్తయ్య అని అంటూ ఉంటే ఉండు ఇలాంటి డెకరేషన్స్ ఇంకా చాలానే ఉన్నాయి అని అంటూ వెళ్ళి కార్తీక్ కొన్ని పిక్స్ తీసుకొని వచ్చి ఆ ఫొటోస్ని చూపిస్తాడు. ఈ డిజైన్స్ అండ్ ఈ పిక్స్ అన్నీ కూడా అత్తయ్య చేసినవా, చాలా బాగున్నాయి అత్తయ్య, మీలో చాలా టాలెంట్ ఉంది అని అను అంటూ ఉంటే మిగిలిన ఫొటోస్ అన్నీ కూడా చూస్తూ ఉంటే మధ్యలో ఒక చిన్న బాబు ఫోటో కనిపిస్తుంది. ఇది ఎవరు అత్తయ్య అని అను సుమిత్ర గారిని అడుగుతూ ఉంటే మీ ఆయన అని అంటారు ఆవిడ. ఆ ఫోటోని కార్తీక్ని చూసిన వెంటనే లాక్కొని ఇది ఎందుకు చూస్తున్నావు ఇప్పుడు నువ్వు అని అంటాడు. పాపం కార్తీక్ ఆ ఫోటోలో బట్టలు లేకుండా ఉంటాడు. బహుశా కార్తీక్కి 3-4 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు ఆ ఫోటో తీసిన ఫోటో అది. ఏ ముందు నేను సరిగ్గా చూడలేదు అని అంటూ ఆ ఫోటోని లాక్కోబోతూ ఉంటే కార్తీక్ తన ఫోటోని తీసుకొని పరిగెడుతూ ఉంటాడు. కార్తీక్ వెనకాల ప్లీజ్ కార్తీక్ ఒక్కసారి చూస్తాను ఇవ్వవా అని అంటూ అను కూడా పరిగెడుతూ వెళ్తుంది. ఆహా నేను ఇవ్వను అని అంటాడు. నువ్వు ఇచ్చేదాకా నేను వదలను అని కార్తీక్ వెనకాలే పరిగెడుతూ ఉంటుంది అను. అలా కార్తీక్ పరిగెడుతూనే బెడ్రూమ్లోకి వెళ్తాడు. తన వెనకాలే అను కూడా వెళ్తుంది. వాళ్ళిద్దరూ కూడా అంత సంతోషంగా ఉండటం చూసిన సుమిత్ర గారు, మీరిద్దరూ ఇలా ఆడుతూ పాడుతూ కలకాలం సంతోషంగా ఉంటే నాకు అంతకన్నా ఇంకేమీ వద్దు అని తన మనసులో అనుకుంటారు. లోపలికి వెళ్ళిన అను, కార్తీక్ ప్లీజ్ ఒక్కసారి చూసిస్తాను ఇవ్వవా అని కార్తీక్ని ఎటు వెళ్తే అటు వెళ్ళి ఆ ఫోటోని లాక్కోవడానికి తెగ ప్రయత్నిస్తూ ఉంటుంది. నేను ఇవ్వను అని అంటాడు కార్తీక్. ఎలాగోలా కష్టపడి అను అయితే ఆ ఫోటోని లాక్కుంటుంది. కానీ అది చూసేలోపుగానే కార్తీక్ దాన్ని లాక్కోబోతూ ఉంటే అను అందకుండా చేతిని పైకెత్తుతుంది. బెడ్కి అటు అను ఇటు కార్తీక్ ఉంటే వెంటనే కార్తీక్ బెడ్ మీద ఎక్కి దొర్లి అను దగ్గరికి వచ్చి అనుని గోడకి లాక్ చేసి ఫోటో ఇస్తావా ఇవ్వవా అని అడుగుతాడు. ఇవ్వను అని అంటూ చెయ్యిని ఇంకాస్త పైకి పెడుతూ ఉంటుంది అను. సరే ఉంచుకో అని తన రెండు చేతులతో అను నడుముని గట్టిగా పట్టుకొని ఒక్కసారిగా తన దగ్గరికి లాక్కుంటాడు. చాలా చిన్నగా లో వాయిస్తో కార్తీక్ నేను ఫోటో ఇచ్చేస్తాను వదలవా నన్ను అని అంటుంది. అను చేయి దించి ఫోటో ఇస్తూ ఉంటే ఇప్పుడు నాకు ఆ ఫోటో అక్కర్లేదు, నువ్వు అది చూసినా పర్లేదులే కానీ ఒక ముద్దు పెట్టుకుంటానే, ఎంత బాగున్నావో తెలుసా నువ్వు అని అంటూ అనుని ఇంకా దగ్గరికి లాక్కుంటాడు కార్తీక్. ప్లీజ్ కార్తీక్ వదులు నన్ను అని అంటుంది. అస్సలు వదలాలని లేదురా, ఇంత ముద్దుగా ఎలా ఉన్నావే నువ్వు. అను సైలెంట్గా తలదించుకొని ఉంటే నవ్వుకొని అను నడుము మీద పట్టుని పెంచుతాడు కార్తీక్. అను ఒక్కసారిగా కళ్ళు గట్టిగా మూసుకొని కార్తీక్ షర్ట్ పట్టుకొని ప్లీజ్ కార్తీక్ అని అంటుంది. ఇంకా అనుని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక అను నడుము మీద చెయ్యి తీసి సరే ఇబ్బంది పడకు అని వెళ్ళిపోవడానికి వెళ్తూ ఉంటే ఇదిగో కార్తీక్ నీ ఫోటో అని అంటూ ఉంటే మళ్ళీ ఆగి వెనక్కి వచ్చి అను బుగ్గ మీద ముద్దు పెట్టి నువ్వు కాకపోతే నన్ను ఇంకా ఎవరు చూస్తారు చెప్పు, బాగా చూసుకో అని వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. అనుకి ఏం చెప్పాలో అర్థం కాక అలాగే ఉండిపోతుంది. కార్తీక్ బయటకు వెళ్ళి సోఫాలో కూర్చొని ఉన్న సుమిత్ర గారి దగ్గరికి వెళ్ళి అమ్మ ఏమైంది అని అంటాడు. నువ్వు ఏమైంది ఓకేనా అను అని అంటుంటే లేదు అమ్మ పూర్తిగా కాదు కానీ ముందు మీద బెటర్, కాస్త ఆ సంఘటన నుంచి తను బయటకు వచ్చింది. కార్తీక్ నువ్వే ఎలాగైనా సరే తనని అర్థం చేసుకొని దాన్ని మార్చుకో, అనుకి నచ్చకుండా దాన్ని ముట్టుకున్నా కూడా ఒప్పుకోను చెప్తున్నాను అని అంటారు ఆవిడ. దానికి నేను అంటే ప్రాణమమ్మ, కానీ ఇంకొకరితో అలా జరిగింది అనేదే దాని బాధ. అందుకే అను ఇలా నాకు దూరం అవ్వాలని చూస్తుంది. దాని మనసులో నుంచి ఆ గాయం తాలూకు గుర్తులన్నీ కూడా చెరిపేసిన తర్వాత మాత్రమే నేను దానికి దగ్గరవుతాను. అను మీద నాకు ఉన్న ప్రేమ అది మేమిద్దరం ఫిజికల్గా దూరంగా ఉన్నా ఉంటుందమ్మా, అను కూడా అంతే, కానీ పిచ్చిది నా కోసం అంతా ఆలోచిస్తుంది. అసలు ఎందుకు ఇలా జరిగింది కార్తీక్ అని అంటారు ఆవిడ. ఇలా రా అమ్మ అని అంటూ ఆవిడని రూమ్లోకి తీసుకొని వెళ్ళి జరిగిందంతా కూడా సుమిత్ర గారితో చెప్తాడు కార్తీక్. ఆ రోజు నైట్ పార్టీకి వస్తాను అన్నాడు సూర్య. నేను వెళ్ళాలి అని ఎలాగోలా ఇంట్లో రామ్మూర్తి గారిని ఒప్పించుకోవాలని దివ్య లక్ష్మి గారిని కాకా పడుతూ ఉంటుంది. అమ్మో నా వల్ల కాదు, నువ్వే అడుగు మీ నాన్నని అని అంటుంది ఆవిడ. అమ్మ ప్లీజ్ అమ్మ, ఈ ఒక్కసారి అడుగు ప్లీజ్ అని అంటూ ఉంటే నువ్వే అడుగు అని అంటారు లక్ష్మి గారు. ఇలా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా రామ్మూర్తి గారు అక్కడికి వచ్చి ఏంటి ఏమైంది అని అంటారు. వీళ్ళ గోలలో వీళ్ళుండి ఆయన రావడం కూడా వీళ్ళు గమనించరు. అది నాన్న ఈరోజు పార్టీ ఉంది వెళ్ళనా మరి అని అంటుంది దివ్య. ఆ సరే వెళ్ళు అని ఆయన ఫ్రెష్ అవ్వడానికి లోపలికి వెళ్ళిపోతారు. అంతే, ఇద్దరూ కూడా షాక్ అవుతారు. ఇది నిజమేనా దివ్య అని అంటుంది లక్ష్మి గారు. అదే అమ్మ, నాకు కూడా అర్థం కావడం లేదు, నేను నమ్మలేకపోతున్నాను అమ్మ, ఒకసారి నన్ను గిచ్చు అని అంటుంది దివ్య. ఒకరిని ఒకరు గిచ్చుకుని అబ్బా అని అనుకొని నిజమే మీ నాన్న ఇలా మారటం అసలు ఏమీ అర్థం కావడం లేదు. లేదు అమ్మ సరిగ్గా విని ఉండరు అని అంటుంది దివ్య. సరే నీవు రెడీ అయ్యిరా, మళ్ళీ ఓసారి అడిగి చూద్దాం అని అంటారు ఆవిడ. కథ ఇంకా ఉంది. మరి అను నిజంగా రాజేష్ తనని బలాత్కరించాడా లేదా అలా అనుకొని బ్రతికేస్తోందా? మరి కార్తీక్ అనుకి జరిగిన అన్యాయాన్ని తెలిసి కూడా తనని భార్యగా స్వీకరించాలని అనుకుంటున్నాడు. మరి అను కార్తీక్ ప్రేమని ఒప్పుకుంటుందా లేదా? మరో పక్క రాహుల్ ఎక్కడున్నాడో తెలుస్తుందా? అసలు ఈ రిషి ఎవరు? రిషికి అనుకి కార్తీక్కి సంబంధం ఏంటి? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.